అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారంటే అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజుల కిందట నేను నా గ్రే హెయిర్ కోసం ఎలాంటి కేర్ తీసుకుంటానో వివరంగా వీడియో చేసి పెడతాను. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కామెంట్ చేయమంటే ఒక సిస్టర్ అడుగున్నారు. చాలా రోజులు అయిపోయింది. ఆ తర్వాత నేను 2 సార్లు పెట్టుకున్నాను, కానీ వీడియో అయితే షూట్ చేయడం కుదరలేదు. ఇవాళ వీడియోలో అయితే వివరంగా చెప్తూ నేను వీడియో అయితే చేశానండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను అనూస్ henna తీసుకున్నానండి, బ్లాక్ ఎక్స్పర్ట్ వాళ్ళది. ఈ బ్లాక్ ఎక్స్పర్ట్లో ఏంటంటే ఇలా న్యాచురల్ henna ప్యాకెట్ ఒకటి, ఇంకా స్టెప్ 2 వచ్చి ఇలా ఇండీ బ్లాక్ ఒకటి, ఇలా 2 రకాల ప్యాకెట్స్ ఇస్తారు. ఇక ఈ 2 రకాల స్టెప్పుల్ని నేను ఎలా ఉపయోగిస్తాను అనేది చెప్తానమాట. ఇక్కడైతే నేను టీ డికాషన్ పెట్టుకుంటున్నాను. టీ డికాషన్ కలపచ్చు, లేదంటే బీట్రూట్ జ్యూస్ ఉంటుంది కదా, అది కూడా కలుపుకోవచ్చండి. ఎక్కువగా ఈ టీ డికాషన్ పెట్టేసుకుంటానన్నమాట నేను. అందుబాటులో ఇవి ఉండకపోతే ఎక్కువగా ఇది ఎలాగో మనకు అందుబాటులో ఉంటుంది కదా టీ డికాషను, ఇంకా అందుకని ఈ టీ డికాషన్ వేడి చేసేసుకొని వడకట్టేసుకున్నాక కాస్త చల్లారాక కలుపుకుంటున్నాను. ఇక్కడ మనం మరీ లూజ్గా కలిపేసుకోకుండా పెట్టుకోవడానికి వీలుగా ఉండేలాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా ముందు రోజు నైట్ చేసుకుంటానండి. ముందు రోజు నైట్ చేసేసి ఇలా కలిపేసి ఇంకా మూత పెట్టి పెట్టేస్తే నెక్స్ట్ డే కల్లా చక్కగా నానిపోయి ఉంటుంది. చాలా రోజుల క్రితం నుంచే నాకు గ్రే హెయిర్ స్టార్ట్ అయ్యింది. అంతకుముందంతా కూడా నేను ఓన్లీ న్యాచురల్ henna వరకే పెట్టుకునేదాన్ని. ఈ మధ్య ఏంటంటే కొంచెం రాను రాను కాస్త గ్రే హెయిర్ ఎక్కువ అయ్యే కొద్దీ న్యాచురల్ henna మనకి రెడ్గా చేసేస్తుంది కదా ఫ్రంట్ వరకు ఆ గ్రే హెయిర్ని, అది మరీ ఎక్కువగా రెడ్గా కనిపిస్తే బాగుండట్లేదు అనేసి ఇంకా ఈ ఇండిగో పౌడర్ని కూడా పెట్టుకోవడం మొదలుపెట్టాను. అది పెట్టుకుంటే ఏంటంటే చక్కగా బ్లాక్గా వస్తాయన్నమాట హెయిర్. ఇన్స్టెంట్గా ఉండే కలర్స్ని ఎప్పుడూ ఉపయోగించకూడదండి, వాటి వల్ల చాలా కెమికల్స్ ఉంటాయన్నమాట వాటిల్లో. ఇలా లాంగ్ ప్రాసెస్ ఉన్నా సరే వీటిని ఉపయోగించుకుంటే మంచిదనమాట. ఇక్కడైతే ఇది నెక్స్ట్ డే అండి, చక్కగా నానిపోయి ఉన్నింది టీ డికాషన్లో. అందులో అయితే నేను ఇట్లా ఒక 2 స్పూన్లు పెరుగు, ఒక ఫుల్ ఎగ్ వేసేసాను. ఫుల్ ఎగ్ వేసేసారు, నీచు వాసన రాదా అనుకుంటారేమో, వస్తుందండి, లైట్గా వస్తుంది. henna పొడి ఏంటంటే ఆ స్మెల్ని డామినేట్ చేస్తుంది. నెలకొకసారి అలా ఫుల్ ఎగ్ పెట్టుకుంటే హెయిర్ చాలా స్మూత్గా ఉంటాయండి. ఎలాగే henna పెట్టుకుంటున్నాను కదా, ఇంకా అందులో కలిపేసుకుంటానన్నమాట నేను. ఇక చూసారు కదా, ఇది ఫ్రంట్ సైడ్ మాత్రమే ఉంటాయన్నమాట నాకు అలాగా. ఇంకా నీట్గా అప్లై చేసేసుకొని ముందు రూట్స్ అంతా నీట్గా పెట్టుకున్నాక మిగిలిందంతా కూడా ఇంకా లాంగ్ హెయిర్ అంతా అప్లై చేసేసుకున్నాను. తప్పకుండా ఇలా ఒక కవర్తో కవర్ చేసుకోవాలి, డ్రైగా వదిలేయకూడదండి. ఇంకా చక్కగా ఒక 40 మినిట్స్ తర్వాత ఇలా వాష్ చేసేసుకున్నాను హెయిరు. ఆ వైట్ హెయిర్ అంతా కూడా ఇట్లా రెడ్గా అయ్యింది.
ఇంకా జుట్టు ఆరేలోగా ఇక్కడ వంట చేసుకుంటా ఉన్నాను. ఈ చిన్న చేపలు చూసారండి, చాలా చిన్నవి. వీటి పేరేంటో తెలియదు నాకు, మా ఫ్రెండ్ ఇచ్చారనమాట. నాకు పక్కిలు తెలుసు, ఇంకా మెత్తాళ్ళు తెలుసు, కానీ ఇవి మరీ చిన్నవి. ఇప్పుడు రొయ్య పొట్టు ఉంటుంది చూసారా, ఆ విధంగా ఉన్నాయన్నమాట. ఇంకా ఆ రోజైతే ఇంకా కర్రీ చేసుకుంటా ఉన్నాను అక్కడ. ఓ పక్కన అన్నం కూడా పెట్టేస్తున్నాను. ఇంక ఈ జుట్టు ఆరాక ఆ తర్వాత ఈ స్టెప్ 2 ఉంది కదా, ఇండిగో పౌడరు, అది కలుపుకొని పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడైనా అండి అది ఇన్స్టెంట్ వాడకూడదు అన్నాను కదా. ఇన్స్టెంట్ ఏంటంటే చాలా కెమికల్స్ ఉంటాయండి. మనం అలా పెట్టుకోగానే ఒక 10 మినిట్స్లో హాఫ్ అన్ అవర్లో వాష్ చేసేస్తే బ్లాక్గా అయిపోతాయి చూసారా. అవి ఎప్పుడు వాడకూడదండి. మనకి ఎక్కువ గ్రే హెయిర్ రావడంతో పాటుగా ఉన్న జుట్టు కూడా ఊడిపోద్దండి, చాలా డ్యామేజ్ అయిపోద్ది మన హెయిర్. ఈ లాంగ్ ప్రాసెస్ అయినా సరే నెలకొక రోజు మనం ఇలా ఒక అరపూట కేటాయించుకుంటే, సండే రోజు అలా పెట్టుకుంటే సరిపోద్ది. మన మీద మనం శ్రద్ధ తీసుకోవాలండి. ఆరోగ్యపరంగా కావచ్చు, ఇలా హెయిర్ పరంగా కావచ్చు, దేనికైనా సరే మన మీద మనం కాకపోతే ఇంకెవరు శ్రద్ధ తీసుకుంటారు. ఇదిగోండి ఇలా ఈ స్టెప్ 2 ఏంటంటే ఈ ఇండిగో పొడి ఉంది కదా, ఇక్కడ నేను ఫ్రంట్ ఉన్న వరకే పెట్టుకుంటాను కాబట్టి ఒక హాఫ్ ప్యాకెటే సరిపోద్ది నాకు. ఇక్కడ మిగిలింది నీట్గా గాలి వెళ్ళకుండా చక్కగా నీట్గా కవర్ చేసేసి ఒక క్లిప్ పెట్టి పెట్టేసుకుంటాను అనమాట. మళ్ళీ నేను ఒక 20 డేస్కి 25 డేస్కి మళ్ళీ అప్పుడు మళ్ళీ henna పెట్టుకున్నప్పుడు ఈ పౌడర్ని ఉపయోగించుకుంటాను అనమాట. ఇట్లా నీట్గా క్లోజ్ చేసేసి ఒక ఫ్లక్కర్ పెట్టేసుకొని పక్కన ఉంచేసుకుంటాను. గాలి వెళ్తే ఏంటంటే లోపలంతా అది ఉండలు కట్టేస్తుంది, పనికి రాకుండా అయిపోద్ది అనమాట. ఇంక దీన్ని అయితే డైరెక్ట్గా వాటర్ని గోరువెచ్చగా చేసుకొని ఆ వాటర్తో కలుపుకోవాలి. ఆ వాటర్ కూడా పెట్టేసున్నాను పొయ్యి మీద అక్కడ. మరీ హీట్ చేయక్కర్లేదు వాటర్ని. ఇక్కడ కర్రీ అయితే ఎమ్మీగా రెడీ అయిపోయిందండి. ఈ మట్టి పాత్రలు కొన్నప్పటి నుంచి ఇంకే కర్రీ పట్టినా ఈ కర్రీ వీటిల్లోనే చేస్తూ ఉన్నాను. కొత్త వస్తువులు ఇంట్లోకి వస్తే మనకి ఆడవాళ్ళకి ఇంకా అదే పనిగా ఉంటుంది కదండి, మనకి వాటిల్లోనే వండేయాలనేసి. అలాగే ఆ రోజైతే ఆ కర్రీ అందులో చేశాను. వంకాయలు మామిడికాయలు వేసేసి ఆ చిన్న చేపలు వేసి కర్రీ చేశాను అనమాట. భలే రుచిగా ఉండిందండి ఆ రోజు కర్రీ. ఇంకా ఈ గోరువెచ్చని వాటర్ని ఈ ఇండిగో పొడిలో కలుపుకుంటున్నాను ఇక్కడ. మరీ లూజ్గా కలుపుకోకూడదండి, ఇంకా అది లూజ్గా కలిపితే జారిపోయి ముఖం మీద పడతా ఉంటుంది కదా. ఈ విధంగా కలుపుకోవాలి.
ఇది ఇంకా వెంటనే పెట్టేసుకోవాలండి, ఇంకా లేట్ చేయకూడదు. కలపటం ఇంకా పెట్టేసుకోవాలి. నేను ఇందాక పొరపాటున బ్లౌజులు వేసుకోకుండా పెట్టుకున్నాను అనమాట. ఆల్రెడీ చెయ్యి రెడ్గా అయింది కదా, మళ్ళీ ఇప్పుడు దీని చేతితో అసలు పెట్టుకోకూడదు, బ్లాక్ అయిపోద్ది. రెడ్ మీద ఇది పెడితే బ్లాక్ అయిపోద్ది అనమాట. అందుకని ఇంక నేను టూత్ బ్రష్ ఉంటుంది కదా మన పాత ఏదన్నా, దాంతో ఓన్లీ ఈ ఫ్రంట్ మట్టుకే నాకు ఎక్కడ రెడ్గా ఉన్నాయో అంతవరకే పెట్టుకుంటాను.
ఇది కూడా అప్లై చేశాక ఒక 40 మినిట్స్ ఉంచేసుకొని నార్మల్ వాటర్తో వాష్ చేయాలండి. తర్వాత ఒక ఈవినింగ్ ఏంటంటే నేను జుట్టంతా ఆరిపోయాక ఒక 2 అవర్స్ పాటు ఆయిల్ అప్లై చేసుకుంటాను. 2 అవర్స్ నాననిచ్చి మైల్డ్ షాంపూతో హెయిర్ వాష్ చేసుకుంటానండి. చాలా బాగుంటుందండి మన హెయిర్. ఎటువంటి కెమికల్స్ లేకుండా అలా ఉపయోగించుకుంటే మన జుట్టు ఎక్కువ రోజులు బాగుంటుంది అనమాట. నా జుట్టుకైతే అలాంటి కేర్ తీసుకుంటానండి. ఇక్కడైతే రెడీ అయిపోయి ఇక్కడ మా ఫ్రెండ్ శారీస్ సేల్ చేస్తుంది కదా, ఇంకా తన దగ్గరికి అయితే వచ్చాను ఆ రోజు. శారీస్ వచ్చున్నాయంటే అక్కడికి వెళ్ళానమాట. ఇంటికి వెళ్ళేసరికి తను ఇట్లా సిస్టమ్ ముందర కూర్చొని వర్క్ చేసుకుంటా ఉందండి. ఆన్లైన్లో శారీస్ అవి సేల్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను కట్టుకున్నాను చూసారా, అది కూడా ఆన్లైన్లోదనమాట. గ్రూప్లో యాడ్ చేసుకోనింది. ఇంకా పిక్చర్స్ పెడతా ఉంటుంది కదా, ఇంకా చూసి నచ్చి అది తీసుకున్నాను నేను. 1250 రూపీస్ పడిందండి ఇప్పుడు నేను కట్టుకో ఉండే శారీ. కాకపోతే పిక్చర్లో ఇంకా బాగా అనిపించింది నాకు క్వాలిటీ. ఇంకా ఇంటికి వచ్చి చూసేసరికి కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. కానీ నేను పెట్టిన అమౌంట్కి అది పర్వాలేదు అనిపించింది. 4000 అలా పెడితే ఎలా ఉంటుందో అలాంటి పిక్చర్ కనిపించింది అనమాట నాకు. ఇంకా ఓకే 1250 రూపీస్కి బాగానే ఉంది కదా అనిపించింది. బాగుంది కదా, బాగుందా లేదో చెప్పండి కామెంట్లో శారీని నేను కట్టుకో ఉండేది. ఇంకా తను ఫ్యాన్సీవి ఇవి కూడా తెచ్చున్నాను అంటే వచ్చానన్నమాట, చూద్దాము ఏదన్నా ఉంటే తీసుకుందాం అనేసి. ఇంకా చక్కగా బాబాని అలంకరించుకొని పూజ చేసుకొని కూర్చొని వర్క్ చేసుకుంటా ఉన్నిందనమాట. ఇక వెంకటగిరి నుంచి కూడా కొన్ని పట్టు శారీస్ అవి కూడా తీసుకొచ్చింది. ఇంతకు ముందు కూడా ఒక వీడియో చేస్తున్నాను అనమాట. నేను కాటన్ అది తీసుకున్నాను చూసారా, అప్పుడు చూసి నెంబర్ కూడా ప్రొవైడ్ చేశాను. అప్పుడు కాల్ చేస్తున్నారంట, అంటే అడ్రస్ చెప్పమని అడిగారంట కొంతమంది సిస్టర్స్. వేరేలాగా అనుకోవద్దండి, తను ఓన్లీ ఆఫ్లైన్లోనే పంపిస్తుంది, సారీ ఆన్లైన్లోనే పంపిస్తుంది. ఇంకా సిఓడి ఆప్షన్ కూడా లేదండి. ఇంకా అది ఆ విషయం కూడా చెప్పాలి అనుకుంటున్నాను ఇక్కడ. ఇవి చూసారండి, ఇక ఇది పాకెట్స్లో ఉండేసరికి నేను బ్లౌజ్ పీసులు అనుకున్నానండి నేను, కాదట అవి కూడా శారీసేనట. ఇదిగోండి ఇలా ఉంటుంది అన్నమాట లోపల శారీ అనేది. మనకి పేపర్ ఉంటుంది చూసారా, ఆ పేపర్ లాగా ఉందండి శారీ. జస్ట్ అలా కట్టుకొని సింపుల్గా బయటకు వెళ్ళడానికి బాగుంటాయి ఇవి. ఇవి 600 700 చెప్పిందండి. నిజంగా రేట్లు అయితే గుర్తులేవు, చాలా శారీలు చూశాను నేను ఆ రోజు, ఆ కాస్ట్లు ఐడియా లేవన్నమాట. ఇంకా ఎవరికైనా నచ్చితే ఇప్పుడు చూపించే శారీస్ అవి నేను కామెంట్ బాక్స్లో తన నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా వీటిల్లో వచ్చేసి కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను వాటిల్ని. ఇంకా లోపల డిజైన్ ఎలా ఉంటుందో ఇవి తెలియదు, ఇది ఎల్లోదైతే అలా ఉందన్నమాట. ఇవన్నీ కలర్స్.
ఇంకా వెంకటగిరి పట్టు అండి, ఇది ప్యూర్ పట్టు. ఇవి కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి, ఇవి కాస్ట్ ఎక్కువ. ఇవి బాగుంది కదా, ఇది కూడా కలర్ కాంబినేషను. ఇంకా ఇది ఒక వెరైటీ ఉండిందనమాట. వీటిల్లో కలర్స్ అయిపోయాయి అని చెప్పింది. ఇంకొకటి కూడా చూపిస్తాను ఇప్పుడు, అది కూడా భలే బాగుండింది బ్లూ కాంబినేషన్లో.
ఎవరైనా కనుక ఈ శారీస్ కనుక కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కనుక వాళ్ళు కనుక స్క్రీన్ షాట్ తీసి పెడితే మనం అయితే శారీ పంపించేస్తాము.
ఏది కావాలంటే
ఏది కావాలంటే అది.
ఇందులో ఇది ఒక్క కలరే ఉందా?
కలర్స్ అయిపోయాయి.
ఇది ఒక కలరా?
చూడండి, ఈ శారీ కూడా సాఫ్ట్ సాఫ్ట్ పట్టు శారీ. ఈ కలర్ అయితే చూడండి చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
ఇందులో పింక్, ఇది ఒకటి.
అందులో కలర్ కాంబినేషన్స్ అనమాట. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. మాల్ నోటెడ్ ఉంటే చెప్తున్నా, మీకు నేను చూసిస్తాను.
అబ్బో హాఫ్ బార్డరా?
ఇవి వచ్చేసి పోచంపల్లి శారీస్, సాఫ్ట్ సిల్క్
కలర్స్ మాత్రం భలే ఉన్నాయి సార్, అన్నీ బాగున్నాయి.
కలర్స్. ఇది కూడా కాంట్రాస్ట్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు ఈ విధంగా అయితే వచ్చింది.
బాగుంది. ఇదేం colour Sai? Purple, maroon బాగుంది.
Maroon colour, maroon colour వస్తుంది. ఈ చెక్స్ పోచంపల్లిలో మనకి 2 కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఈ 2 కలర్స్, ఈ 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఈ టూ కలర్స్, ఇదొకటి ఇదొకటి. కలర్స్ బాగా కనిపిస్తున్నాయి సింధు. ఇంకా
ఇది వన్ టైప్ ఆఫ్ పోచంపల్లి
పింక్
శారీ మొత్తం బ్లూ వస్తుంది. ఈ 2 కలర్స్ అన్నమాట. 2 కలర్స్ అవైలబిలిటీ.
ఇదేం సాయి?
పళ్ళు అంతా అట్లే ఉంటుంది, టెజల్స్ వచ్చాయి పళ్ళుకి.
శారీ అంతా ఓకే.
శారీ మొత్తం అలాగే ఉంటుంది. ఓకే, శారీ మొత్తం అయితే ఈ విధంగా ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది.
పెట్టేసుకుంటాను.
వీటిల్లో 2 కలర్స్ తీసుకున్నామండి నేను సింధు. బాగున్నాయి కదా ఇవి. పాయిల్ ప్రింట్ ఏదో చెప్పింది కదా, డిజైనర్ బ్లౌజ్ వచ్చిందనమాట. సింపుల్గా ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా కట్టుకోవచ్చు కదా అనేసి ఇద్దరం చెరొకటి తీసుకున్నాం ఇందులో. ఇంకా ఈ సిల్క్లో ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను ఇప్పుడు. తన దగ్గర ఇవి 600 అలా పడుతున్నాయి, 500 నుంచి ఉన్నాయండి. 500 నుంచి ఇంకా థౌజండ్స్ వరకు నుంచి కూడా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వీటిలో చూసిన వాటిల్లో తనని కాంటాక్ట్ అవ్వచ్చు. నెంబర్ అనేది కామెంట్ బాక్స్లో ఇస్తానండి. ఓన్లీ ఆన్లైన్ మాత్రమే.
సిఓడి ఆప్షన్ కూడా లేదని చెప్పింది అనమాట. తనతో మిగతా డీటెయిల్స్ అన్నీ తనతో మాట్లాడచ్చు మీరు. ఇక నాకు నైటీలు కూడా ఉన్నాయన్నమాట తన దగ్గర. అవన్నీ వీడియో తీయలేదనమాట, టైం అయిపోయింది, వెళ్ళిపోయాను నేను ఇంటికి. ఇంక ఇవన్నీ కూడా ఉన్నాయండి కలర్స్. కలర్స్ అయితే భలే బాగున్నాయి కదా, వీడియోలో చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇంకా నాకు కావాల్సిన కొన్ని పట్టుకొని బయలుదేరైతే వెళ్ళానండి. ఎలా ఉందండి ఇవాళ వీడియో? తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చుంటే వారికి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.